Martial arts అన్ని నేర్పించింది, చదువు సంస్కారం అందించిందన్నారు సినీ నటుడు సుమన్. సినిమాల్లోకి విచిత్రంగా వచ్చానని తెలిపారు. నిరుపేద విద్యార్థులకు చదువు సంస్కారంతో పాటు విలువలతో కూడిన జీవితాన్ని సత్యసాయి ట్రస్ట్ అందించడం గొప్ప విషయమని కితాబిచ్చారు. డబ్బున్నోళ్లు ఇక్కడికి రావాలి, విద్యకు సహాయం చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని సత్యసాయి ప్రశాంతి నికేతన్ మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన వనమహోత్సవం కార్యక్రమంలో సినీ నటుడు సుమన్ ముఖ్య అతిథిగా పాల్గొని ట్రస్ట్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఎంతో మంది అభాగ్యులకు సత్యసాయి ట్రస్ట్ దారి చూపిస్తుందని తెలిపారు. అమ్మ నుండి ఎంతో నేర్చుకున్నానని, అదే పరంపరను కొనసాగిస్తున్నానని తెలిపారు. సాధారణ కారు మెకానిక్ అయిన తనను సినిమాల్లోకి తీసుకెళ్లారని, యాక్టింగ్ తెలియకుండానే ఇందులోకి వచ్చానని చెప్పారు. సరదాగా నటుడిగా 40 ఏండ్లుగా కొనసాగుతున్నానని చెప్పారు. అందరం ఒకటే అన్న భావన ప్రతి ఒక్కరిలో ఉండాలని, భాష, ప్రాంతం, కులం అసలే వద్దన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ పూర్ణిమ, ప్రియాంక, సెక్రటరీ శంకర్ పాల్గొన్నారు.
ఎంత అద్భుతమైన ఒక క్యాంపస్ చేయడం, పిల్లలు మీరు చూశారు ఎంత అద్భుతంగా వాళ్ళ డాన్స్ కానీ వాళ్ళ పాటలు పాడడం కానీ విద్య విషయంలో అవార్డ్స్, గోల్డ్ మెడల్, డిగ్రీ చేస్తున్నారు. అది ఎంత డిసిప్లిన్గా ఉన్నారు. పేద పిల్లలు అలాంటి పిల్లల్ని తీసుకుంటున్నారు. ఉన్న తల్లిదండ్రులు ఉన్న వాళ్ళ కాదు, అలా డిజర్వింగ్ పిల్లల్ని తీసుకొని చేస్తున్నారు. చాలా అద్భుతమైన ఒక విషయం. సో వచ్చిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి, వాళ్ళ ఇవన్నీ చూసి నిజంగా నేను చాలా నాకు ఆనందం అనిపించింది. అంటే ఈ ఇన్స్పిరేషన్ భారతంలో ఈరోజు అంటే ఎంటైర్ ఇండియాలో మహిళలకి ఇది రావాలి. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇది ఉన్నా, ఎవరో ఎక్కడో ఉన్నారు. ఇలాంటి సంస్థలకి మీ ద్వారా పబ్లిసిటీ రావాలి. అంటే పబ్లిసిటీ రెండు విషయాలు. ఒకటి, ఇలాంటి పిల్లలు ఇక్కడికి రావచ్చు, చదవచ్చు, జీవితంలో పైకి రావచ్చు. అదే మాదిరి ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారండి, మీకు తెలుసు. మీరు డొనేషన్ ఇస్తే తప్పకుండా ఆశీర్వాదం ఉంటుంది. చేయండి మీరు చెప్పేసి వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి. ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేయవచ్చు, ఎన్నో విషయాలు వాళ్ళు చేయవచ్చు. కాబట్టి ఈరోజు వచ్చానండి, ఈ క్యాంపస్ యూనివర్సిటీ కూడా కడుతున్నారు. భగవంతుడి ఆశీర్వాదాలతో ఈ చోటు అతి త్వరలో చాలా అద్భుతమైన ఎడ్యుకేషన్, మెడికేషన్, న్యూట్రిషన్ సెంటర్ అవ్వాలి. ఆ ఒక ఫీలింగ్, మన భారతీయులు అన్న ఒక ఫీలింగ్ ఇక్కడి నుంచి అన్ని చోటుకి వెళ్ళాలి, అందరికీ ఆ మెసేజ్ వెళ్ళాలి. ఏదేదో వినేసి ఏదేదో ఫీలింగ్ కాదు, మనంతా ఒకటే.